ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక మనిషి ఉండేవాడు. అతనికి మద్యం తాగే చెడు అలవాటు ఉండేది. ప్రతిరోజూ తాగేవాడు. ఈ చెడు అలవాటు కారణంగా అతను తరచుగా ఇతరులతో గొడవ పడేవాడు. అతని కుటుంబంలో ఎప్పుడూ గొడవల వాతావరణం ఉండేది. ఈ అలవాటుతో అతని కుటుంబం చాలా బాధపడేది. అతని కుటుంబం చాలాసార్లు అతన్ని మద్యం తాగడం మానుకోవాలని చెప్పింది. అతను కూడా మద్యం మానాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ ప్రతిసారీ విఫలమయ్యేవాడు. ఎవరైనా అతనికి మద్యం మానమని చెప్పగానే అతను చెప్పేవాడు, నేను ఈ అలవాటుని పట్టుకోలేదు, ఈ అలవాటు నన్ను పట్టుకుంది. అతని భార్య అతని ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందేది. అతను ఈ చెడు అలవాటుని మానేసి సుఖంగా ఉండాలని ఆశించింది. ఒకరోజు గ్రామంలో ఒక మోనక్ వచ్చాడు. భార్య తన భర్తను తీసుకుని ఆ మోనక్ వద్దకు వెళ్ళింది. మోనక్ వాళ్ల సమస్య గురించి అడిగాడు. వాళ్లు అన్ని విషయాలు చెప్పారు. మోనక్ వాళ్ల సమస్య యొక్క మూలాన్ని అర్థం చేసుకుని వాళ్లను రేపు రావాలని కోరాడు. తరువాతి రోజు భర్త, భార్య మోనక్ దగ్గరకు వెళ్లారు. అక్కడ మోనక్ ఒక చెట్టును పట్టుకుని నిలబడి ఉన్నాడు. భర్త ఆశ్చర్యపోతూ అడిగాడు, స్వామీజీ, మీరు ఏమి చేస్తున్నారండి? ఈ చెట్టును ఎందుకు పట్టుకున్నారు? మోనక్ వాళ్లను తిరిగి రేపు రావాలని చెప్పాడు. మరో రోజు ఇద్దరూ మళ్లీ వెళ్లారు. మోనక్ మళ్లీ చెట్టును పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఈ సీన్ ఒక వారం పాటు కొనసాగింది. భర్తకు కాస్త చికాకుగా అనిపించి మోనక్ను అడిగాడు, స్వామీజీ, మీరు చెట్టును ఎందుకు విడవడం లేదు? మోనక్ అనగా, ఏం చేయాలి, ఈ చెట్టు నన్ను విడవడం లేదు. దానిని విన్న భర్త నవ్వుతూ చెప్పాడు, స్వామీజీ, మీరు చెట్టును పట్టుకుంటున్నారు, చెట్టు మిమ్మల్ని పట్టుకోలేదు. మీరు ఎప్పుడైనా దానిని విడిచేయవచ్చు. మోనక్ సీరియస్గా అతనిని చూస్తూ, నా మిత్రమా, నేను ఈ రోజుల్లో నిన్ను అర్థం చేయించదలుచుకున్నది ఇదే. ఈ చెడు అలవాటును నువ్వే పట్టుకుని ఉన్నావు, అలవాటు నిన్ను పట్టుకోలేదు. నువ్వు దానిని ఎప్పుడైనా విడిచేయగలవు అన్నాడు. దీనిని విని ఆ మనిషి తన తప్పును తెలుసుకుని తన కష్టానికి తానే కారణమని అర్థం చేసుకున్నాడు. తనకు కావాలంటే ఎప్పుడైనా తాను ఈ అలవాటును విడిచేయగలడని తెలుసుకున్నాడు. అతని సంకల్ప బలం వల్ల అతను మద్యం అలవాటును విడిచాడు. మన జీవితంలో కూడా చాలామంది తమ చెడు అలవాట్ల కారణంగా బాధపడుతూ ఉంటారు. వారు దానిని విడిచేయాలని కోరుకుంటారు, కానీ వీలవడం లేదు.
ఇది అబద్ధాలు చెప్పడం, మద్యపానం, ఉదయం ఆలస్యంగా లేవడం, అలాంటి ఏదైనా అలవాటు కావచ్చు. చెడు అలవాటును విడిచేలా సంకల్పం మరియు మనోబలం చాలా అవసరం. మన బలం గట్టిగా ఉంటే ఏ చెడు అలవాటు మన మీద ఆధిపత్యం చూపించలేను. అలాగే చెడు అలవాటును విడిచే సమయంలో ఒక మంచి అలవాటును అలవాటు చేసుకోవాలని సంకల్పించాలి. ఎందుకంటే మన మంచి అలవాట్లు మన భవిష్యత్ను ప్రకాశవంతం చేస్తాయి. అందుకే మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీరు మీ అలవాట్లను మార్చవచ్చు. మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి అని అంటారు.